హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సంగారెడ్డి జిల్లాలో విషాదం, కూలిన చర్చి స్లాబు, పలువురికి గాయాలు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. సంగారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న చర్చి స్లాబు కూలిపోవడంతో సుమారు పదకొండు మందికి గాయాలైతే అయ్యాయి. బాధితులలో నలుగురికి తీవ్ర గాయాలవడంతో వారికి చికిత్స కోసం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ విషాదకర సంఘటన సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా కోహీరు మండలంలో ఆదివారం చోటు చేసుకుంది. శిథిలాల్లో మరో నలుగురు చిక్కుకున్నట్లు తెలిసింది. సమాచారం అందుకున్న అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది అండి. మొత్తం మీదుగా ఇక్కడ మనకి చూస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, మనకి డిస్ప్లే మీద కనపడుతుంది. ఈ స్లాబ్ అయితే నిర్మాణంలో ఉంది. నిర్మాణంలో ఉన్న స్లాబ్ ఒకసారిగా కూలిపోవడంతో దాదాపు ఆ స్లాబ్ కింద పదకొండు మంది అయితే చిక్కుకున్నారు. అయితే మొత్తం మీదుగా తీవ్ర గాయాలవడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్.